ఇంత బక్కగా అయింది చూడు. మా మణికంఠ దొడ్డుగా హీరోలాగా ఉంటుండే, ఇంత బక్కగా అయింది. కళ్ళు చూడు ఎంత గుంతలు పోయినాయి. అయ్యో మణికంఠ, 3 రోజులే భోజనం చేయక, ఏం చేయాలనో ఏమో. దా ఇడిచేసిన ఇక్కడ ఇక్కడ ఆడుకుందిరా. దా గజ్జలు గిజ్జలు సూపర్ ఉంటుండే. దానైనా అటు ఎండకు తిరుగుదురా. దా దా మణికంఠ, నడు నడు ఇక్కడ నడు నడు. నాకు కదలనికే బి చేతనైతలేదు. నడు నడు దా. 3 రోజులు ఏం తినలేదు. మళ్ళీ ఏమేమి మందులు పెడితే కోలుకుంటుందో ఏమో. ఇప్పుడేమో పెద్దగా అయింది, తినబెట్టాలంటే భయం అవుతుంది. ఎట్లా చేయాలి ఇప్పుడు? అదేమో తలకాయ ఊపుతూనే ఉంటుంది, ఇడుగురు ఇడుగురు అని. దాన్ని భయపడి ఎవ్వరు ఇడుస్తలేరు. దా బక్కగా అయిపోయింది. ఓనర్ నువ్వు ఒడిసింది వంట మంచిగా మేత పెడుతుండే అన్నీ తెచ్చి, యజమాని ఒడిసింది. ఆయన హాస్పిటల్లో పడ్డాడు. ఇప్పుడు నీకు ఎవ్వరు చూస్తారు, ఇక భయపడుతురు అందరూ. దా గుంతలు పోయినాయి కళ్ళు, లేకపోతే ఎట్లుంటుండే, పైల్మాన్ లేక ఉంటుండే. ఓ ఎట్లా అయిపోయినాయి చూడు కళ్ళు. ఓ ఓ ఓ అమ్మ, నిన్నేం అంటలేనే నేను, నీ బిడ్డని ఏం తీసుకుంటలేను. కొత్త పాపని కన్నది నేను ఇచ్చినావే ఇది. చిట్టి తల్లి బంగారు తల్లి, చిట్టి తల్లి బంగారు తల్లి, దిగిన్ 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 దిగిన్. ఏం పేరమ్మా నీ పేరు? దిడ్డిన్ దిడ్డిన్ దిడ్డిన్. ఏ ఏం అంటలేను. బాయ్సా లేడీస్? వస్తున్నా వస్తున్నా.